ప్రభునందు ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వశక్తి కలిగిన నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఉదయకాలమున ప్రభువారు ఒక్క వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ మనలందరినీ కూడా బలపరుస్తూ ఉన్నాడు కనుక సమస్త మహిమ ఘనత ప్రభావములో ప్రభువుకే కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనమును మనము చదువుకుందాం. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. దైవజనుడైనటువంటి మోషే దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలతో ఈ మాట మాట్లాడుతూ ఉన్నా. దేవుని స్వాస్యముగా పిలువబడినటువంటి ఇశ్రాయేలీలు ఐగుప్తు అనేటువంటి దేశములో భయంకరమైనటువంటి బానిసత్వములో వారున్నప్పుడు ప్రభువు వారి కష్టములన్నిటినీ కూడా చూశాడు. వారి బాధను ప్రభువు వారు చూశాడు. వారు అనుభవిస్తున్నటువంటి హింసను చూసి పితరులకు ఏ దేశాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడో ఆ వాగ్దాన దేశమైనటువంటి కనాను దేశానికి వారిని తీసుకెళ్ళటానికి ప్రభువు మోషేను ఒక నాయకునిగా ఏర్పాటు చేసుకుని ఆ ఐగుప్తు దేశంలో బానిసత్వంలో మ్రగ్గిపోతున్నటువంటి ఇశ్రాయేలీలందరినీ కూడా ప్రభువారు విడిపించాడు. ఇప్పుడు మోషే ఒక నాయకునిగా ఉండి ప్రభు బిడ్డలైనటువంటి ఇశ్రాయేలీలందరినీ కూడా పాలు తేనెలు ప్రవహించేటువంటి కనాను దేశానికి నడిపిస్తూ ఉన్నా. ఆ సందర్భంలో మోషే ఇశ్రాయేలీలతో మాట్లాడుతూ అంటున్నాడు కదా, ఇదిగో ఇశ్రాయేలీలారా, మీరు సమస్త జనముల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడుదురు అనంటూ మోషే అంటాడు కదా. ప్రభువారు మీ గర్భఫలమును దీవిస్తాడు, మీ భూఫలమును ప్రభువారు దీవిస్తాడు. ఆ తర్వాత నీ ద్రాక్ష రసమును నీ నూనెను ప్రభువారు దీవిస్తాడు. నీ పశువుల మందను, నీ గొర్రెలను, నీ మేకలన్నిటినీ కూడా ప్రభువారు ఆశీర్వదిస్తాడు అని ఇప్పుడు దైవజనుడు మాట్లాడుతూ అంటాడు కదా. నీవు సమస్తమైనటువంటి జనముల కంటే కూడా ఎక్కువగా ఆశీర్వదింపబడుదువు అని అంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు యొక్క వాగ్దానము వింటున్నటువంటి ప్రభు బిడ్డలారా, మన దేవుడు మనలను ఆశీర్వదించేటువంటి ప్రభువై ఉన్నా. చాలాసార్లు దేవుడు మన జీవితంలో ఆశీర్వాదములు ఇవ్వటం ఆలస్యం చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటాము. కానీ తగిన కాలమందు, అనుకూలమైనటువంటి సమయమందు ఆలస్యము జరిగిన అద్భుతములు జరిగించి నిశ్చయముగా మన దేవుడు మనలను ఆశీర్వదించేటువంటి ప్రభువు. కాబట్టి ఈ రోజున దేవుడు తన వాగ్దానము ద్వారా నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ఆశీర్వాదముల కొరకు నీవు కనిపెడుతూ ఉన్నావు. దేవుడు నీ కుటుంబాన్ని, నిన్ను ఆశీర్వదించాలి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నావు కనుక నీ ప్రార్థనలో ప్రభువారు వింటూ ఉన్నాడు. నీవు ఆశీర్వదింపబడాలి అనేటువంటి ఆ కోరికను ప్రభువారు గమనిస్తూ ఉన్నాడు. నిశ్చయముగా నీ ప్రార్థనలన్నీ కూడా ప్రభువారు ఆలకించి నీ ఉద్దేశములను సఫలపరచి నీ మనోభీష్టములను ఆయన నెరవేర్చేటువంటి దినములో చాలా సమీపముగా ఉన్నాయి కనుక అధైర్యపడకు. ప్రభువారు నీ పరిస్థితులన్నిటినీ కూడా గమనిస్తూ ఉన్నాడు. ఆయన నీ కొరకు తన ఆశీర్వాదపు తలుపులను తెరచి నీవు పట్టలేనంత విస్తారముగా దేవుడు నీ మీద, నీ కుటుంబం మీద ఆశీర్వాదములు క్రొమ్మరించేటువంటి ప్రభువారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానము వింటున్నటువంటి ప్రభు బిడ్డ, ప్రభువు నిన్ను ఆశీర్వదించేటువంటి ఘడియలో, నిన్ను ఆశీర్వదించేటువంటి దినములో అతి సమీపముగా ఉన్నాయి కనుక ప్రభువారు నిశ్చయముగా నీ మీద దృష్టి నిలిపి నీ ప్రార్థనలన్నీ కూడా ఆలకించి నీవు ఆశీర్వదింపబడాలి అనేటువంటి ఆలోచనను గమనిస్తూ ఉన్నాడు. ఈ దినమున ప్రభువారు తన ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలనంత విస్తారముగా నీ మీద శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదములు క్రొమ్మరిస్తాడు కనుక ఈ రోజున ప్రభువు నీ కొరకు దాచి ఉంచినటువంటి ఆశీర్వాదములతో, నీ కొరకు ఏదైతే మేలులు దాచి ఉంచాడో దాచి ఉంచిన మేలులతో ప్రభువు నిన్ను నింపి తన శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదములు నీ మీద, నీ కుటుంబం మీద ప్రభువారు అధికముగా క్రొమ్మరించునుగాక.